దేవుని కృప మీ ఎడల అత్యధికముగా విస్తరించునుగాక. ఆదికాండము 19వ అధ్యాయము 18 నుండి 20 వచనాల్లో ఉన్న సారాంశము. లోతుని దేవుడు వెలుపలికి తీసుకొచ్చి, సొదొమ ప్రాంతం నుండి బయటకు తీసుకొచ్చి, ఇదిగో నువ్వు ఎక్కడ వెనక్కి తిరగకుండా చూడకుండా, ఈ మైదానంలో ఎక్కడ నిలవకుండా పారిపో, అదిగో ఆ పర్వతానికి వెళ్ళు అని దేవుడు ఒక అడ్రస్ చూపించాడు. దేవుడు చెప్పిన అడ్రస్కి వెళ్లకుండా లోతు 18వ వచనంలో ఎలా మాట్లాడుతున్నాడు? ప్రభువా, అలాగు కాదు, దేవుడు చెప్పిన అడ్రస్, దేవుడు ఇచ్చిన స్థానం, దేవుడు ఇచ్చిన పొజిషన్, దేవుడు పెట్టిన స్థలము, దేవుడు ఏదైతే ఇస్తాడో వాటిని తీసుకొని అనుభవించాలి. దేవుడు చెప్పినప్పుడు మనం ఓకే చెప్పితే, దేవుడు మనకు ఏదైనా ఇస్తే దానిని ప్రేమతో, ఆయన మీద భక్తితో, భయముతో మనం స్వీకరించినట్లయితే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కానీ లోతు అలాగు కాదు ప్రభువా, అది వద్దు ప్రభువా, నేను కోరుకున్నది నా జీవితంలోకి అనుగ్రహించు అని అడుగుతున్నాడు. దేవుడు ఆల్రెడీ మన పట్ల, ముఖ్యంగా ఈ వాక్యం వింటున్న మీ పట్ల శ్రద్ధ కలిగి, మీ మీద బాధ్యత కలిగి, మీ పట్ల, మీ పిల్లల పట్ల, మీ ఇంటి వారందరి పట్ల ఒక బాధ్యత కలిగి దేవుడు సిద్ధం చేసినటువంటివి ఎన్నో ఉన్నాయి. వాటిని ప్రభు ఆయా సందర్భాలలో, ఆయా పరిస్థితుల్లో, ఆయా సమయాల్లో తప్పక మీ జీవితంలోకి తీసుకొస్తాడు. అయితే అంతవరకు ఎదురు చూడాలి. అయితే లోతు జీవితంలో దేవుడు ఆ సమయం వచ్చిన కారణంగా ఇదిగో ఆ పర్వతానికి వెళ్ళు అని చెప్తుంటే లోతు, నేను వెళ్ళను ప్రభువా, ఇదిగో నేను కోరుకున్నది నాకంటూ ఒకటి ఉన్నది అని అంటున్నాడు. అదిగో ఈ చిన్న పర్వతానికి వెళతాను అని 20వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము, అది చిన్నది కదా, నేను అక్కడికి వెళితే బ్రతుకుతాను. దేవుడు మనం బ్రతుకుతామని ఆయన ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మనల్ని బ్రతికించాలనే ప్రభు కోరుకుంటున్నాడు. కానీ లోతు తన స్వయంకృత అపరాధం అన్నట్లుగా, ఇదిగో నేను బ్రతుకుతాను, నన్ను నేను కోరుకున్న స్థలానికి తీసుకెళ్ళు, నాకు కొంచెం అవకాశం ఇయ్యి, ఇప్పటికే నీ కృప నా ఎడల ఎంతో ఘనంగా ఉంచావు అని, నా ప్రాణాన్ని రక్షించడానికే కదా నువ్వు వచ్చావు, అలాగైతే నా మనవి అంగీకరించు అని అంటున్నాడు. దేవుడు తన కోపాన్ని కూడా అణుచుకొని లోతు చేసిన ఈ మనవిని తన కోపములో కూడా దేవుడు లోతు విషయములో ఈ మనవిని అంగీకరించాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని కోపంలో ఉండి కూడా మన మనవులు ఆయన ఆలకిస్తున్నాడు అని చెప్పి దేవుని కోపాన్ని రేపుట ఏమాత్రం భావ్యం కాదు. దేవుని సంతోషపెడుతూ మన మనవులు ఆయన అంగీకరించేటట్లుగానే ఉండాలి సంతోషముతో. అయితే దేవుడు మనకి ఏదైనా సిద్ధం చేసి దానిని ఇచ్చినప్పుడు కాదనకుండా, వద్దు అనకుండా దానిని ప్రేమతో స్వీకరిస్తే తద్వారా మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉంటుంది.
లోతు తీసుకున్న నిర్ణయం, లోతు ఎంచుకున్న స్థలం, లోతు కోరుకున్న ఆ ప్రాంతం అంత క్షేమకరంగా లేదు. తర్వాత కాలంలో అదంతా నాశనంగా, అదంతా కీడుగా, శాపంగా మారిపోయింది లోతు జీవితం అంతా, లోతు కుటుంబానికి, లోతు పిల్లలకు కూడా. అందుకని దేవుడు ఇచ్చిందే మనకి శ్రేష్టమైనది. కానీ మనం కోరుకున్నది మనకి ఎప్పుడూ దేవునితో మరీ చెప్పి ఇదిగో నేను కోరుకున్నది నాకు ఇది క్షేమము అని చెప్పకూడదు. దేవుడే మనకంటే కూడా మనకి ఏది కావాలో మనం కోరుకొని క్షేమంగా ఉంటామనుకోవడం కంటే కూడా దేవుడే ఇంకా మన పట్ల అత్యధికంగా ఆలోచిస్తాడు. దేవుడు మీకోసం ఎంతో ఆలోచించి శ్రేష్టమైనవి మీ ఎదుటికి తీసుకొచ్చాడు. ఇప్పటికే వద్దని విడిచిపెట్టారేమో, ప్రభు దగ్గర క్షమాపణ అడగండి. అయితే ఒకవేళ ఇంకా మీ జీవితంలోకి ప్రభు ఇచ్చేది రాలేదేమో, ప్రభు నీవిచ్చేదాని కొరకు నేను ఎదురు చూస్తున్నాను. ఒకవేళ అప్పుల విషయం కానివ్వండి, పిల్లల భవిష్యత్తు విషయం కానివ్వండి, లేక మీ పనుల విషయం కానివ్వండి, మీ సేవా విషయంలో కానివ్వండి, ఏ విషయంలోనైనా దేవుడు ఇచ్చే వరకు ఎదురు చూడండి. ఆయన ఇచ్చిన దాంతో తృప్తి పడితే అది గొప్పగా ఆశీర్వాదకరంగా, ప్రపంచానికి దీవెనకరంగా ఉండబోతుంది. మీరు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నీవు ఇచ్చినప్పుడు నాయన ఏదైతే ఇస్తావో దానిని కాదనకుండా, వద్దనకుండా, దానిని ప్రేమతో నీ యందు భయభక్తులతో స్వీకరించినప్పుడు అది మాకు ప్రపంచానికి దీవెనకరంగా మమ్మల్ని మారుస్తుంది తండ్రి. ఇదిగో లోతుకి మీరు ఇచ్చిన ఆ పర్వతం అది క్షేమకరంగా అక్కడికి వెళ్ళి పారిపో, దాక్కో, అక్కడికి వెళ్ళు అని మీరు చెప్పినప్పుడు లోతు అది కాదు అని చెప్పి తాను సొంతంగా ఎంచుకున్న పర్వతానికి పారిపోతానన్నప్పుడు ఆ విషయంలో కూడా మీరు కృప చూపి లోతు ప్రార్థన మనవి అంగీకరించారు. అయినను లోతు నాయనేసే తన జీవితాన్ని కాపాడుకోలేకపోయాడు. మేము ఎవరు అలా ఉండకుండా నాయనా నీవు ఇచ్చిన దాంతో తృప్తి పడడానికి, నీవు ఇచ్చే వరకు ఎదురు చూడటానికి సహాయం చేయమని ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you.